హాయ్ అండి, welcome back to my channel. So ఇవాళ నేను మష్రూమ్ కర్రీ చేస్తున్నానండి. అది ఏ విధంగా చేసుకోవాలో మీరు కూడా ఒక లుక్ వేయండి. నేను ఇక్కడ బటన్ మష్రూమ్స్ తీసుకున్నానండి. మీకు నచ్చిన మష్రూమ్స్ తీసుకోవచ్చు. ఇవన్నీ సూపర్ మార్కెట్లో ఈజీగా దొరుకుతుందండి. సో నేను అవి తీసుకున్నాను. నేను కడాయి పెట్టుకున్నాను, ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ యాడ్ చేశాక అందులో కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్, ఒక టమాటా, అలాగే కొద్దిగా జీడిపప్పు పలుకులను కూడా యాడ్ చేశాను. సో అవి టమాటా లైట్గా మగ్గే వరకు వేపుకుంటే సరిపోతుందండి, మరీ ఓవర్గా అక్కర్లేదు. ఇదిగో చూసారు కదా, అలా కలర్ చేంజ్ అవుతే చాలండి. తీసేసుకుని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. అదే ప్యాన్లో ఆయిల్ వేసి ఓల్ గరం మసాలా వేస్తున్నానండి. యాజ్ యూజువల్గా మసాలా అన్నప్పటికీ ఇవి కామన్ అండి. ఒక బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఒక ఏలక్కాయ వేసానండి. అవి వేగాక చిట్టుపట్లాడాక అందులో మనం మిక్స్ చేసుకున్న ఆనియన్స్, టమాటా, జీడిపప్పు పేస్ట్ని వేసేసుకోవాలి. సో అది ఆయిల్లో వేసాక బాగా వేపనివ్వాలండి. ఆయిల్ సెపరేట్ అయిపోతుంది చూసారు కదా, అలా ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు వేయించుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాక అది పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. సో అలా వేగిన తర్వాత అందులో చిటికెడు పసుపు వేసాను. అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా యాడ్ చేశాను. సో అవి కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. అలా అయిన తర్వాత దాంట్లో కారం అండి. నేను ఇక్కడ 2 స్పూన్ల కారం యాడ్ చేస్తున్నాను. మీకు కొంచెం స్పైస్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. సో కారం కూడా ఒకసారి కలిపేసుకోవాలి. సో రుచికి సరిపడా ఉప్పు, ఇక్కడ ఉప్పును కూడా యాడ్ చేసేసామండి. ఇప్పుడు ఫైనల్గా మష్రూమ్స్ని యాడ్ చేసేస్తున్నాను. మీరు కావాలనుకుంటే చిన్న చిన్న పీసులుగా కూడా కట్ చేసుకోవచ్చండి, బట్ నాకు ఇలా ఇష్టం, సో నేను ఇలాగే యాడ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా మష్రూమ్స్ని మనం ఫస్ట్ ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చండి, వేపుకోవచ్చు లైట్గా. అది ఆప్షనల్ అండి, పూర్తిగా మీ ఇష్టం. నేనైతే ఇక్కడ డైరెక్ట్గానే వేసేస్తున్నాను. సో వేసిన తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేసేసుకోవాలండి. నేను ఇందాక మిక్సీ పెట్టుకున్న మిక్సీ జార్లో కొంచెం వాటర్ ఉంటే ఆ వాటర్ యాడ్ చేసేసాను. సో వాటర్ యాడ్ చేసేసుకున్న తర్వాత అందులోకి కొంచెం చివరగా గరం మసాలా యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేస్తున్నాను. సో అన్నీ యాడ్ చేసిన తర్వాత ఒక 10 to 15 minutes సిమ్లోనే కర్రీని మగ్గనివ్వాలండి. సో 10 to 15 తర్వాత మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, టెక్స్చర్ అయితే ఆ విధంగా వస్తుందండి. మరి కర్రీ రెడీ అయిపోయిందండి. మనం డిష్ అవుట్ చేసేసుకోవచ్చు.
ఇదేనండి కర్రీ. మనకి రైస్లోకి కాదు, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుందండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ do subscribe అండి, ప్లీజ్. Thank you.